జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapatham. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే మాసం Dhanasu Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. Dhanasu Rasi వారికి గోచార వశాత్తు ఉన్నటువంటి ఫలితాలు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసినటువంటి ఫలితాలను చూస్తే కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్న యోగదాయకమైనటువంటి ఫలితాలే వచ్చే అవకాశం ఉంది. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది, కుటుంబంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అనుకూలవంతంగా ఉంటాయి. పోటీ ప్రపంచంలో అంచనా లేకుండానే మీరు విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా కుటుంబ వ్యక్తులు అవ్వచ్చు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, మీ మీద ఎవరికి కూడా గొప్ప అంచనా లేకపోయినా ఎవరూ పరిష్కారం చేయలేనటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమస్యని మీరు పరిష్కారం చేస్తారు. మీ కుటుంబానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తికి సమస్య రావటమో లేదా ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మీ చతురతతో పరిష్కారం చేయటం వల్ల మీరు ఊహించనటువంటి కీర్తి ప్రతిష్టలను ఆర్జించటమే కాదు, సమాజంలో కుటుంబంలో కూడా మీ స్థాయి పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మనం అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మనం పొందుతూ ఉంటామో, మన కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయో, అదే సందర్భంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికమవుతూ కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలకి కారణమవుతూ ఉంటాయి. ఇదే సందర్భంలో మన వాళ్ళు అనుకున్న వాళ్ళు, మన చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మీరు సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళుతున్నటువంటి పరిస్థితిని చూసి ఈర్ష్య చేత తట్టుకోలేక అధికారులకు ఫిర్యాదు ఇవ్వటమో, మీ వ్యాపార సంస్థలో లోపాలున్నాయన్నటువంటి విషయాన్ని వాళ్లకు ఒప్పందించటమో, ఈ చర్యల ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. తత్కారణంగా అధికారుల యొక్క దాడులు అవ్వచ్చు, అధికార యంత్రాంగం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవ్వచ్చు, మానసికమైనటువంటి ప్రశాంతతకి కొంచెం భంగం వాటిల్లినా మొండితనం పట్టుదలతో కూడినటువంటి మీరు ప్రతి సమస్యని విజయవంతంగా మీరు పరిష్కారం చేసుకుంటూనే ముందుకు వెళుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ మీ దైనందిన జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతూనే ఉంటాయి, యోగదాయకం అవుతూనే ఉంటాయి, అనుకూలవంతం అవుతూనే ఉంటాయి.
భార్య, భర్త, కుటుంబపరమైనటువంటి అంశాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క అభిమానాన్ని మీరు తప్పకుండా పొందగలుగుతారు. ఆర్థికంగా విశేషవంతమైనటువంటి ధనాన్ని అయితే సముపార్జిస్తారు. కానీ ఈ ఉన్నటువంటి ఖర్చులు పెరుగుతూ ఉన్నటువంటి కారణంగా అందరికీ అన్నీ మీరే అయిపోయి ఉండటం వల్ల మీ యొక్క ప్రణాళికలో లేనటువంటి ఖర్చులు కూడా భారంగా మీకు తాకేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలే వస్తున్నాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి మీరు గట్టెక్కగలుగుతారు. ఇటు కుటుంబంలోనూ సమాజంలోనూ మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని కొన్ని అవాంతరాలు రాగానే వదిలిపెట్టినటువంటి అంశాలన్నింటినీ వాటి మీద మళ్ళీ మీరు దృష్టిని కేంద్రీకరిస్తారు. ఎప్పుడో వదిలిపెట్టినటువంటి లక్ష్యాన్ని మళ్ళీ జీవిత లక్ష్యంగా మార్చుకొని దాన్ని పూర్తి చేయడానికి అవసరమైనటువంటి వనరుల్ని మళ్ళీ సమీకరించుకుంటారు. దీని కారణంగా జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళడానికి కారణమవుతుంది. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు బాగున్నాయి. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టల కారణంగా ఒక ఉన్నతమైనటువంటి ప్రజా సంబంధమైనటువంటి పదవీ ప్రాప్తికి యోగం ఉంది. దానికి మీ పేరును సూచించేటువంటి అవకాశం ఉంది. జీవితంలో కొన్ని మంచి ఫలితాలు కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో నరఘోష, నరదిష్టి, నరపీడలు అన్నటువంటి ఉండటం అది సామాన్యమే. కానీ మీ యొక్క జాతకంలో మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీకు సమస్యలకి గురి చేయటం, ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి సందర్భాలు వస్తూ ఉన్నటువంటి తరుణంలో మీకు జరగబోయేటువంటి మంచి గురించి మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు చెప్పకపోవటమే మంచిది. ఏదైనా విజయం సాధించే వరకు కూడా దాన్ని బయటకు ప్రకటించకుండా రహస్యంగా ఉండిపోవటమే అనేక రకాలైనటువంటి సమస్యలకి ఇది పరిష్కార మార్గం అవుతుంది. దైనందిన జీవితంలో రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి యోగదాయకం, పదవులు లభిస్తాయి. పోటీలో ఉన్న వాళ్ళు నెగ్గేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. జీవితంలో పోటీ పరీక్షలు, వృత్తి ఉద్యోగం రాలేదన్నటువంటి నిరాశ నిస్పృహలో ఉన్న నిరుద్యోగులకి తీపి కబురు ఒక ముఖ్యమైన అవకాశమైనా రావటం, లేదా ఈ నెలలో జరిగే పరీక్షల్లో తప్పకుండా ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి పరిస్థితుల్లో ఉండటం వల్ల అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని అయితే తప్పకుండా వాళ్ళు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. దైనందిన జీవితంలో ఇంకా వివాహం అవ్వలేదనో, ప్రేమ వివాహం కోసం పరితపించే వాళ్ళు, మీకు నచ్చినటువంటి వ్యక్తితో కళ్యాణం అవుతుందో లేదోనని ఆలోచించే వాళ్ళు, పెద్దలు ఒప్పుకోలేదనో వాళ్ళను ఒప్పించి చేసుకుందామన్న ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి అవకాశం, ప్రేమ వివాహాలు ఫలించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఆదివారం పూట ప్రశస్తవంతంగా సూర్య భగవానుణ్ణి గనక స్మరణ చేస్తున్నా సూర్య భగవానుడికి నమస్కరించి ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అన్నటువంటి మంత్రాన్ని పన్నెండు సార్లు జపించిన అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుంది. ఆదిత్య హృదయాన్ని అనునిత్యం వింటున్నా చదువుతున్నా సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. తీవ్రమైనటువంటి నరదృష్టి కారణంగా Dhanasu Rasi జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తే యోగదాయకమైనటువంటి పరిస్థితి, ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆదిత్యుణ్ణి స్మరణ చేయటం వల్ల అటు ఆరోగ్యమే కాదు భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. గోచార వశాత్తు కానీ జన్మలగ్నంలో ఉన్నటువంటి ఈ ప్రతికూలవంతమైనటువంటి గ్రహగతుల నుంచి ఖచ్చితంగా మనం గట్టెక్కటమే కాదు, సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.